హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క మహాపరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఈశ్వరు ఈరోజు ఇక ఇక మధ్యాహ్న సమయంలో పన్నెండు దాటింది కాబట్టి దీన్ని మధ్యాహ్నం కింద నెట్టేయాలి, అవునండి. కాబట్టి ఆ ఇంతమంది సేవకులంతా ఆసీనులై ఉన్నారు. మరి నిజంగా ఇది ఒక మహా అద్భుతమైనటువంటి సభ. సమయంలో మరి నాలాంటి ఒక చిన్న పామరుని మరి అందరూ మంచి అభిషేకం పడినటువంటి విధాన విధులంతా కూర్చొని మరి నన్ను నుంచోబెట్టడం అనేది ఎంతవరకు ఇది కరెక్ట్ కాదు. అయినా దేవుడు వాళ్ళందరినీ నన్ను మరి నన్ను ప్రేమించి నన్ను మీ యొక్క ప్రార్థన విన్నపములు కలిసి మీ మధ్యలో మీ సహోదరుడిగా నన్ను నిలబెట్టడం అనేది దీవెనకరం. దీనిలో నుంచి చాలా క్లుప్తమైన క్రమంలో పోదాం, ఎందుకంటే ఇక్కడ లైవ్ పోతుంది. మనం ఒక దైవ పద్ధతిలో పోవాల్సిన ఒక పిలువబడ్డాం. ఈ ఎఫెసీ ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో నుంచి ఒక చిన్న పార్ట్ తీసుకుంటున్నాం. ఆ కొంచెం రిలాక్స్ గా ఉండండి. మనిషి కూర్చున్నంత సులువుగా మనసు నిలపలేదు. అయితే మనిషి కూర్చున్న ఆశ్చర్యం కాదు, కానీ మనసును దేవుని వాక్యం నిన్న వాక్యం ముందు ఐదు పంచేంద్రియాలను కంట్రోల్ చేయటం గొప్ప భాగ్యం. చెప్పడం సులువే కానీ అది అంత సులువు. అన్నీ ఒక దిక్కు నుంచి రావాలి. ఒకటి, అన్నీ ఒక క్రమంలో వెదగల. రెండు, క్రమంలో ఏది వెదిగిందో దాని హద్దులు దాటి అది రాదు. మూడు, ఎందుకొరకు వచ్చిందో దానితో అభిషేకించబడే.
ఆయన క్రమము తప్పింది. కాబట్టి ఆయన అనంత అనంత జ్ఞానం ఏమై ఉన్నదనేది బయలుపాటు ద్వారానే సాధ్యపడుతుంది, కానీ అక్షరాన్ని బట్టి సాధ్యపడదు. సాధ్యపడి ఉంటే యూదులు యేసుక్రీస్తుని సిలువ వేయరు.
Glory. Amen.
లోక జ్ఞానం వేరు, దైవిక జ్ఞానం వేరు. దైవిక జ్ఞానం బయలుపాటు మీద ఆధారపడి ఉంది, లోక జ్ఞానం అక్షరం మీద ఆధారపడి ఉంది. ఇందు నిమిత్తమే యుగ యుగాలలో బైబిల్ మానవుల మధ్య తృణీకరించబడుతూనే వచ్చింది. ఈరోజు కూడా ఏర్పాటు నొందని ప్రతి వ్యక్తిలో తృణీకరించబడుతూనే ఉంది. కానీ తృణీకరించబడటానికి కాదు దేవుడు ఉంది.
Amen.
ఆయన మహిమపరచబడు దేవుడై ఉన్నాడు. ఆయన ప్రత్యక్షపరచుకునే దేవుడై ఉన్నాడు. తనను తాను ఏమై ఉన్నాడనేది రుజువుపరుచుకున్నట్లు నేటికి జ్ఞానాన్ని బట్టి పట్టుకొని ఎందుకు అధికనేది మనుషులు కుర్చీలో కూర్చోవడం కంట్రోల్లో పెట్టడం సులువైన పని కాదు. అది ప్రార్థనకు మాత్రమే సాధ్యపడుతుంది. ఆమె ఆహారం ప్రార్థన అయ్యి ఉంది, ఆమె మనసు ప్రార్థన అయ్యి ఉంది, ఆమె ఆలోచన ప్రార్థన అయ్యి ఉంది. ఎందుకంటే దృశ్యాన్ని చించుకోకపోతే అదృశ్యంలోకి ఆమె అడుగు పెట్టలేదన్న సంగతి ఆమెకు బహువాటంగా తెలుసు. ఆమెను అంతగా స్థాయికి పెంచింది ఎవరు అంటే ఈ గడియ పంపిన దైవజనుడు బ్రదర్ బ్రన్హాం ప్రవక్త ద్వారా అది సాధ్యపడింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచంలో మతాలకు నివాసం మోకాళ్ళ మీద నుంచి తెచ్చాడు ఆయన. ఇది ఏ ఏ పురిటి మంచమైన మోకాళ్ళ మీద మెసేజ్ పుట్టిందో ఆ మోకాళ్ళ మీద పుట్టినవాడికే ఇది అద్దు అవుతుంది. పేపర్లు చేసేవాడికి తప్పదు అది, కొటేషన్లు అమ్ముకునేవాడికి తప్పదు ఇది. ప్రైజ్లా కొటేషన్లు అమ్ముకునేవాడికి తప్పదు ఇది. మోకాళ్ళ మీద రేయి మొదటి సాము లేచి రెండు
Hallelujah. Glory.
ఎంటానికి పానీపూరి బండి మీద పూరి ఉండో తినటానికి బాగుంటది, కానీ జీవితాన్ని టచ్ అవ్వాలంటే ఆ జాతికి మాత్రమే తప్ప అందరికి ఇది టచ్ అవ్వదు.
ఆయన నామం నిరంతరం స్తుతింపబడుగాక. మనం యెరూషలేముకు పోలేదు విశ్వాసము ద్వారా. హల్లెలూయా. విశ్వాసం అనేది ఒక అదృశ్యం ఉన్న శక్తిని తీసుకున్నప్పుడు ఈరోజు విశ్వాసులు మన ఒక పేరు ఆత్మ మనకి ఇచ్చింది. దీనిని బట్టి
పెట్టాడు అది.
ఆ పదానికి ఆ పేరు తగున అంటే లక్కకి బంగారం చూడు ఎట్లుండి అంటారు. అంశం అనేది సారాంశం ఇచ్చేటప్పుడు దాని నిజరూపమే.
టైటిల్ ఉంటాయి.
కాబట్టి విశ్వాసిగా వాక్యములో నీ స్థానాన్ని గుర్తించుట.
ఆమేన్.
ఉన్నారంటే ఆలోచనలో పడ్డారు.
ఆమేన్. ఆమేన్.
రైట్. ఎందుకంటే ఓటింగ్ బట్టి ఓటింగ్ని బట్టే పదవికి అర్హుడు.
ఆమేన్.
దొంగతనానికి పోతే సీట్ సీట్లో కూర్చున్నా దాని మీద ఏ బ్లెస్సింగ్ ఉండదు. యథార్థంగా. హల్లెలూయా. బట్ ఇప్పుడు విశ్వాసిగా వాక్యములో నీ స్థానం గుర్తించుట అనే దానికి ఇది సరైన భావం అని నేను ఆశిస్తున్నాను. దీనికి ఇంకొక యాడ్ వేద్దాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనం. ఒక పది నిమిషాల ముందు ఉంటే ఆనందంగా నడుపుతుంది.
మీరు
చదవండి, చదవండి, వేగంగా చదవండి, టైం వేస్ట్.
మీరు
పదమూడు.
మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై.
కాదు, సారీ, యోహాను సువార్త పదకము పదకము కాజాలదు. అనేది ఒక స్వేచ్ఛ. మీరు వెతకాలి కానీ.